Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రాష్ట్రంలో పండగ ముందు నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటనున్నాయి. రోజు రోజుకు నూనెలు, బియ్యం, కూరగాయల ధరలు రోజు రోజుకు పోటీ పడుతున్నాయి. తెలుగు రాష్ట్రాలలో రోజు రోజుకు నిత్యావసర, అత్యవసర వస్తువుల ధరలు పెరిగిపోతుంటే ఏం చేయాలోనో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు ప్రజలు. దసరా, దీపావళి వంటి పండుగలు వస్తే ఇళ్లకు చుట్టాలు వస్తారు. ఈ పండుగల వేళ కాస్త ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. పిండి వంటలు, అందరూ కలిసి భోజనాలు చేస్తుంటారు. కానీ సామాన్యుల ఆనందాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆవిరి చేస్తున్నాయి. పెరిగిపోతున్న ధరలను అదుపు చేయడం లేదు. పైగా మరింత ధరలు పెంచుతూ సామాన్యులకు వెన్నుపోటు పొడుస్తున్నాయి. ఈ మధ్య నూనెల ధరలు భారీగా పెరిగాయి. సరిగ్గా పండగల సమయం చూసి కేంద్రం సామాన్యులకు షాకిచ్చింది. అప్పటికే ఉల్లి ధరలు కూడా పెరిగాయి. ఇప్పుడు ఏ వస్తువులు తక్కువ ధరలకు ఉన్నాయా అని వెతుక్కోవలసిన పరిస్థితి ఎదురైంది. సామాన్య పేద ప్రజలు పండగ చేసుకోవాలన్నా ఆసక్తి కూడా తగ్గిపోయింది. చేతిలో డబ్బు ఉన్నప్పుడే పండగ ఆనందం. పామ్ ఆయిల్, సన్ఫ్లవర్ ధరలు లీటర్ ఇరవై రూపాయలకు పైగా పెరిగిపోయాయి. వేరుశెనగ కూడా ఏకంగా నూట అరవై రూపాయలు దాటింది. రైస్ బ్రాన్ ఆయిల్ నూట ఇరవైకి చేరుకుంది.